స్వచ్చమైన బంగారం. యోబు గ్రంథము 23, 24 అధ్యాయాలు. నేటి వాక్యం: నేను నడచు మార్గము ఆయనకు తెలియును, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడుదును. యోబు గ్రంథము 23:10. యోబు ఎక్కడున్నాడో దేవునికి తెలుసు. కొలిమిలో ఉన్నాడతను. కానీ అది దేవుడు ఏర్పాటు చేసిన కొలిమి, యోబు యొక్క పాపం వల్ల కలిగింది కాదు. నీతిమంతునికి ఎందుకు శ్రమ కలుగుతుంది అన్న ప్రశ్నకు ఇదొకటే జవాబు కాదు, కానీ అది అత్యుత్తమమైన వాటిలో ఒకటి. అది బాధ అనుభవిస్తున్న వ్యక్తికి గొప్ప ప్రోత్సాహాన్ని ఇస్తుంది. శ్రమానుభవం ద్వారా శుద్ధి చేసే దేవుని పరిచర్యను వర్ణించడానికి లేఖనం తరచుగా కొలిమి చిత్రాన్ని ఉపయోగిస్తుంది. ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 20వ వచనం, కీర్తన 66:10, యెషయా 48:10. విశ్వాసులు హింస అనే కొలిమి గుండా వెళ్లడమనే చిత్రం పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 6, 7 వచనాల్లో మరియు 4:12లో ఉపయోగించబడింది. దేవుడు తన స్వంత ప్రజలను కొలిమిలో పెట్టినప్పుడు ఆయన తన దృష్టిని గడియారంపైన, ఆయన హస్తాన్ని ఉష్ణోగ్రతను అదుపు చేసే పరికరం పైన పెడతాడు. వారు ఎంతసేపు, ఎంత మేరకు తట్టుకోగలరో ఆయనకు తెలుసు. అసలు ఆయన ఈ పని ఎందుకు చేస్తాడు, లేక ఆయన వేడిని ఎందుకు తగ్గించడు, లేదా మొత్తానికి ఆర్పేయడు అని మనం అడగొచ్చు. కానీ మన ప్రశ్నలు కేవలం మన అవిశ్వాసానికి నిదర్శనంగా ఉంటాయి. యోబు గ్రంథం 23:10 దానికి జవాబు: నేను నడచు మార్గము ఆయనకు తెలియును, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడుదును. బంగారం అగ్నికి భయపడదు. కొలిమి బంగారాన్ని మరింత స్వచ్ఛంగా, ప్రకాశవంతంగా చేస్తుంది, అంతే. లోతుగా ఆలోచించాల్సిన విషయం: ఏ ఏ విధాలుగా మీరు కొన్నిసార్లు దేవుని కొలిమి వేడిని తప్పించుకో ప్రయత్నిస్తారు? ఆ విధంగా అడ్డుకోవడం ఎక్కడికి దారితీస్తుంది? ఆమెన్.